భర్త మీద కోపంతో పెన్నులు మింగేసిన మహిళ. పెన్నులు, పెన్నులు రాస్తామేమో మనం పెన్నులు, ఆ పెన్నులు మింగింది, నాలుగు పెన్నులు. పల్నాడు జిల్లా narasaraopeta. పల్నాడులో నేను కూడా పుట్టా, నాలుగైదేళ్ళు ఉన్నా అక్కడ. అది పక్కన పెడితే పెన్నులు నాలుగు మింగింది. మామూలుగా అయితే భర్త మీద కోపం అంటే బాగా పాపులారిటీ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. భర్త మీద కోపం అంటే భర్తను లేపేయడమే, ఇలాంటివి జరుగుతున్నాయి కొన్ని చోట్ల. కానీ ఈ పెన్నులు మింగడం ఏంటో నాకు అర్థం కాలేదు. అది కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా క్యాప్స్ పక్కకి తీసి పెన్నులు మింగింది. బాగా అలవాటు, లేకపోతే సర్కస్లో ఏమన్నా పనిచేసిందో తెలియదు. పెన్నులు మింగడం మామూలు విషయం కాదు, గుచ్చుకుంటుంది గొంతులో. సో కడుపు నొప్పి కడుపు నొప్పి అని హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు చూసి చెప్పారు, ఏమైందమ్మా కడుపు నొప్పికి ఎందుకు వచ్చింది నీకు, ఏం తిన్నావంటే పెన్నులు తిన్నా. అన్నం తిన్నావా? పెన్నులు తిన్నా. పెన్ను తినడం ఏంది నీ అమ్మ కడుపు గాల? అవును పెన్నులు తిన్నా. ఎందుకు తిన్నావు? మా ఆయన మీద కోపం వచ్చింది. అబ్బా నువ్వు సచ్చేటట్టున్నావు అని లాప్రోస్కోపిక్, ఇది కుదిరి సావదు నాకు, లాప్రోస్కోపిక్ ట్రీట్మెంట్ సంథింగ్ ఏదో లాప్రోస్కోపిక్ హెల్ప్ తోటి పెన్నులు బయటికి తీశారు. మొత్తానికైతే బతికింది. ఇంకోసారి పెన్నులు మింగితే పోతావు, ఎందుకంటే ప్లాస్టిక్ పెన్నులు, ఆ ఇంక్ కెమికల్, ప్లాస్టిక్ కరుగుందనుకో ఒకవేళ బాడీలో కలిసిపోతుంది, సెప్టిక్ అవుతుంది, ఎన్నో జరుగుతాయి. పోతావమ్మా జాగ్రత్త, నీకు మొగుడు మీద కోపం అంటే వాడిని నాలుగు తన్ను, అందరికీ జరిగేది అదే, ఇప్పుడు అదే బాగా ఫేమస్ అని డాక్టర్ గారు చెప్పారు. narasaraopetaలో జరిగింది ఇది. narasaraopeta Palnadu జిల్లా, narasaraopeta పక్కనే, అదే ఆ చుట్టుపక్కలే ముప్పాళ్ళ అని ఒక ఊరుంది. అంటే చాగంటి వారి పాలెం, బ్రహ్మానందం గారు పుట్టిన ఊరు చాగంటి వారి పాలెం. ఆ చాగంటి వారి పాలెంకి 18 కిలోమీటర్లు ముప్పాళ్ళ. ముప్పాళ్ళలో నేను పుట్టా, నాలుగైదేళ్ళు అక్కడ. తర్వాత నంద్యాలకు వచ్చేసాం. అది స్టోరీ. ఉత్తినే చెప్పా, చెప్పాలనిపించి చెప్పా, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. మేము అలాంటి వాళ్ళం అయితే కాదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, మీరు చేసుకోరు నాకు తెలుసు.